రాజుపాలెం మండల పరిధిలో ముగిసిన ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండల కేంద్రంలోని స్థానిక ఎస్ఎఫ్ఎస్ పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర ముగింపు కార్యక్రమాన్ని అయితే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామాల మొత్తానికి సంబంధించి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో ఎవరైతే గెలిచారో వారికి సంబంధించి మెమోంటోలు అయితే ఈరోజు అందించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథులుగా మండల అభివృద్ధి కమిటీ చైర్మన్ మర్రి సుబ్బారెడ్డి, మండల జడ్పీటీసీ సునీత శ్రీనివాసరెడ్డి, మండల వైఎస్ఆర్సీపీ కన్వీనర్ వేపూరి శ్రీనివాసరావు, మండల ఎంపీపీ తేలుకుట్ల రాజేశ్వరి, అలానే ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఏపీఎం సునీత, అలానే సర్పంచులు చూసుకుంటే పులిబండ్ల అశోకు, శ్రీనివాసరెడ్డి, అలానే వైఎస్ఆర్సీపీ నాయకులు చూసుకుంటే ఆదినారాయణ, వెంకటరెడ్డి, ఇలా మొత్తం కూడా ఈ కార్యక్రమంలో భాగంగా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మండల అభివృద్ధి కమిటీ చైర్మన్ మర్రి సుబ్బారెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడమే ప్రధాన లక్ష్యమని పేర్కొన్నట్లుగా ఆయన తెలియజేశారు. ఆ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 4 నెలల పాలనలో అన్ని రంగాల్లోనూ విప్లవాత్మక మార్పులు తీసుకుని వచ్చారన్నారు. అలానే దేశానికి ఆదర్శంగా విద్యా వైద్య రంగాలలో తీర్చిదిద్ది ప్రజలకు మెరుగైన విద్యా వైద్య సేవలను అందుబాటులోకి తీసుకొచ్చామన్నారు. నేడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది ఒక దేశ చరిత్రలోనే అతిపెద్ద క్రీడా సంబరంగా నిలిచిపోయిందని ఆయన తెలియజేయడం జరిగింది. ఇప్పటికే వివిధ క్రీడల్లో ప్రతిభ కనబరిచిన క్రీడాకారుల నుంచి పెద్ద ఎత్తున ప్రోత్సాహాలను కూడా ఆ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే అందిస్తున్నారని, వారు మరింత ఉన్నత స్థాయికి చేరేలా అండగా నిలుస్తున్నారని పేర్కొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మరికొంతమంది నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. అలానే ఎంఈఓ మల్లికార్జున శర్మ కూడా పాల్గొన్నారు. ఎండ కూడా పడుతూనే ఉంది.
చేయాలా? ఆడుదాం ఆంధ్ర టోర్నమెంట్లో మేము మండలం ఫస్ట్ కొట్టాము. మాకు స్పాన్సర్గా మాకు సచివాలయం నుంచి ఏ కిట్ అందలేదు. కానీ మాకు ముందుండి మా విలేజ్ జీడీసీఎంఎస్ డైరెక్టర్ గారు, మా ఆదినారాయణ అన్నయ్య గారు మాకు షీల్డ్లను, మెడల్స్, జెర్సీస్ అన్నీ స్పాన్సర్ చేయడం జరిగింది. మేము అన్నయ్యకి ఎంతో రుణపడి ఉన్నాము. ఇదే విధంగా రేపు జరిగే నియోజకవర్గం మ్యాచ్ల్లో మేము వెళ్ళి ఇలాగే కప్పు తీసుకొని వచ్చి అన్నయ్యకి డెడికేట్ చేస్తామని మనం చేస్తాం.
ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది మీకు ఎలా అనిపిస్తుంది?
ఎక్కడెక్కడ ఉన్న ప్లేయర్స్ అందరినీ ఒక ఒక ఊర్లో ఇద్దరే ప్లేయర్స్ ఉంటారు, వాళ్ళకి టీం ఉండదు. అట్లాంటి టీముని ఎంకరేజ్ చేసి మీరైనా ఆడవచ్చు, ఎవరి టీంలో అయినా ఆడవచ్చు అని చెప్పేసి ఆ ప్లేయర్స్ని ఎంకరేజ్ చేసి ఈ ఆడుదాం ఆంధ్ర అనేది బయటికి తీసుకొచ్చింది.
రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టడం అనేది మంచిదంటారా కాదంటారా?
మంచిది.
ఓకేనా? Right, thank you.
మాది నెమలిపూరు టు సచివాలయం. మేము ఖోఖో గేమ్లో మండలంలో ఫస్ట్ ప్లేస్ వచ్చాం.
ఇప్పుడు మీ టీం పేరు ఏంది? మీ టీం పేరు?
Venkaiah warriors.
Venkaiah Warriors.
Venkaiah warriors.
Okay, right. ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది మీకు ఎలా అనిపిస్తుంది? బాగుందా లేదా?
బాగానే ఉందండి.
ఓకే.
సూపర్గా ఉంది ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం. ఇలాగా పల్లెల్లో ఆటలు సాధించడం వల్ల బాగుంది.
బాగుంది. చెప్పండి, ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది అసలు మీకు ఎలా అనిపిస్తుంది?
ఆడుదాం ఆంధ్ర యంగ్స్టర్స్ని బాగా ఎంకరేజ్ చేసి బాగానే ఉంది. కాకపోతే ఈ మండల స్థాయిలో ప్రైజ్ మనీ ఏదో ఉందంట, మరి అది ఇవ్వలేదు మరి మాకు. మరి దాన్ని బట్టి చూడాలని.
ఇప్పుడు మీరు దేంట్లో గెలుపొందారు? ఇప్పుడు వాలీబాల్ గెలిచారు.
వాలీబాల్లో గెలిచాము మేము మండల స్థాయి.
అంటే ఇప్పుడు నియోజకవర్గంకి వెళ్తారు మళ్ళీ నెక్స్ట్?
ఆ నియోజకవర్గంలో నెక్స్ట్ వెళ్తాం.
ఎలాంటి ఆటలు అనేది ఆడటం వల్ల మీకు ఎలా అనిపిస్తుంది పల్లెటూరుకు సంబంధించి?
చాలా బాగుంది. పల్లెటూరు నుంచి ప్లేయర్స్ని
మానసిక ఉల్లాసంగా బాగా
ఇలాంటి కార్యక్రమాలు ఇంకా పెట్టొచ్చు అంటారు రాబోయే రోజుల్లో ఇంకేమన్నా?
పెట్టచ్చు, ఇంకా చాలా పెట్టచ్చు.
చాలా బాగుంది.
ఉత్సాహంగా పాల్గొంటారు చాలామంది అయితే కుర్రోళ్ళు అయితే.
చాలా ఉత్సాహంగా పాల్గొంటారు.
ఓకే, ఎక్కడ ఏ ఊరు మీది?
కనప.
గణపవరం.
గణపవరం. టీం పేరు ఏమన్నా ఉందా?
శ్రీ ప్రసన్నాంజనేయ.
Okay okay. ఇప్పుడు మీది ఏ గ్రామం?
కోటనవల్లిపూరి గ్రామం.
కోటనావులపురి. ఇప్పుడు మీరు దేంట్లో గెలిచారు?
ఖోఖోలో.
గెలిచారు. ఎలా ఉంది మీకు ఈ కార్యక్రమం అనేది?
చాలా ఆనందంగా ఉంది.
అంటే ఎంతమంది పాల్గొన్నారు స్కూల్ నుంచి
బ్యాట్స్మెన్ రావాలి.
స్కూల్ నుంచి కనీసం 10 మంది వచ్చాం బయటికి గేమ్ ఆడడానికి.
రెడ్డిగూడెం కెప్టెన్ రెడ్డిగూడెం కెప్టెన్ ఎక్కడ?
గేమ్ ఆడడానికి? అంటే ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది ఇప్పుడు పల్లెటూరులో పెడుతున్నారు కదా, అన్ని పల్లెటూరులో పెట్టారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం పెట్టడం వల్ల?
ఫరూక్, ఫారూక్ ఇక్కడ రావాలి.
ఆడదా ఆంధ్రాలో ప్రోత్సాహం వల్ల గేమ్స్ లో ఉత్సాహం పెరుగుతుంది, ఆరోగ్యానికి చాలా మంచిది.
ఫారూక్ ఇక్కడ రావాలి.
అంటే మన కోటనవల్లిపురి నుంచి సుమారు ఎంతమంది పాల్గొంటారు సుమారుగా స్కూల్ నుంచి?
స్కూల్ నుంచి కనీసం అన్ని గేమ్లకు పార్టిసిపేట్ చేశారు.
మొత్తం చేశారు. ఇప్పుడు ఏ స్కూల్ నుంచి వచ్చారు మీరు? ఎక్కడ? గణపవరా. ఇప్పుడు ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది పల్లెటూరులో పెట్టడం వల్ల మీకు ఎలాంటి అనుభూతిని ఇస్తుంది? అంటే మీ మీ అంటే ఒకప్పుడు ఏంటంటే పల్లెటూర్లు కాకుండా మండలాల్లో కానీ నియోజకవర్గాలు పెట్టేవాళ్ళు. కానీ ఈరోజు ఏమైందంటే పల్లెటూరుకి వచ్చేసింది కదా ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది. దానివల్ల మీకు ఎలాంటి అనుభూతిని ఇస్తుంది ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం అనేది?
ఆనందంగా ఉంది.
ఎంతమంది మొత్తం దీంట్లో పాల్గొన్నారు? ఒక 10 మంది పాల్గొన్నారా?
గోల్డ్ మెడల్ గెలుచుకున్నాం, కప్పు గెలుచుకున్నాం. మా మేడంకి గొప్ప పేరు తెచ్చాము, మా స్కూల్ గొప్ప పేరు తెచ్చాము. చాలు, నియోజకవర్గానికి వెళ్ళాలి.
ఓకే, రైట్. అది.